అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. ఇంతకీ ఆ దేవుడు ఎవరు అని చాలామంది అడుగుతున్న కారణంగా ముందుగా దానికి క్లారిఫికేషన్ ఇవ్వాలని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు నేను కర్మ సిద్ధాంతం గురించి అనేక శ్లోకాలను భగవద్గీత నుంచి ఇవ్వడం జరుగుతోందండి. అక్కడ నన్ను ఆశ్రయించిన నాయందే అనన్యభక్తి కలిగి ఉన్న జ్ఞాని అయిన భక్తునికి గతంలో చేసిన అజ్ఞానంతో చేసిన పాపాలను నేను క్షమిస్తాను, నేను అతనికి మోక్షమిస్తాను అనే అనేక శ్లోకాలను చూడడం జరిగిందండి. అయితే భగవద్గీత చెప్పింది శ్రీకృష్ణుడు కాబట్టి శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయిస్తే శ్రీకృష్ణుడు మన పాపాలను తీసేస్తానంటున్నాడు అని కొందరు, అంటే ఈ మధ్య కాలంలో వీడియోలు చూస్తున్నవారు అనుకుంటున్నారండి. నిజానికి దీనికి క్లారిఫికేషన్ నేను గత అనేక వీడియోల ద్వారా ఇవ్వడం జరిగింది. అయితే ఆ వీడియోలు చూడని వారు అనుకుంటున్నారు ఇప్పుడు నేను భగవద్గీత శ్లోకాన్ని చూపించి నేను మీ పాపాలను క్షమిస్తాను అని చెప్తూ ఉంటే అది శ్రీకృష్ణుడి గురించి చెప్తున్నాను అని అపార్థం చేసుకుంటున్నారండి. నిజానికి శ్రీకృష్ణుడి గురించి మనం ఎన్నో వీడియోలలో చూడడం జరిగింది, ఆయన జగద్గురువు అని. అయినప్పటికీ అడుగుతున్నారు కాబట్టి మరొకసారి నేను స్పష్టత ఇవ్వదలుచుకున్నానండి ఈ వీడియోలో. అదేంటంటే భగవద్గీతలో మూడు పాత్రలు ఉన్నాయండి. ఒకటేంటంటే అర్జునుడు, అంటే ప్రకృతికి సంబంధించిన జీవుడు అంటే అర్జునుడు. అలాగే ప్రకృతిని స్వాధీనపరుచుకుని అవతరించే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు ఎవరండి? దూత. ఆయన పని ఏంటండి? ధర్మం నశించినప్పుడల్లా, అధర్మం వృద్ధి చెందినప్పుడల్లా ఆయన పంపబడతాడు. ఎవరి చేత అంటే అక్షర పరబ్రహ్మ చేత, సృష్టికర్త అయిన ఆ పరమేశ్వరుని చేత అతని ధర్మాన్ని తీసుకుని అవతరించినవాడు శ్రీకృష్ణుడు, అవతరింపచేసినవాడు పరమేశ్వరుడైన సృష్టికర్త. అందుకే ప్రతి అధ్యాయం చివర కూడా, భగవద్గీతలోని ప్రతి అధ్యాయం చివర కూడా ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని ఉంటుందండి. అంటే బ్రహ్మకు సంబంధించిన విద్యను తీసుకొచ్చి అర్జునుడితో సంభాషించడం ద్వారా జీవుడికి తెలియజేస్తున్నారు, అంటే మనకి తెలియజేస్తున్నారండి. కాబట్టి ఇక్కడ మూడు పాత్రలు ఉన్నాయి. పంపించినవాడు, పంపబడినవాడు, వింటున్నవాడు, అనుసరించవలసినవాడు. ఓకేనండి. కృష్ణుడు ఎవరండి? బోధిస్తున్న జగద్గురువు. ఆయన బోధిస్తున్నది ఎవరి గురించి, ఎవరి మాటలు అంటే ఆ అక్షర పరబ్రహ్మ యొక్క మాటలు. ఆయన గురించిన జ్ఞానాన్ని గురువుగా శిష్యుడైన అర్జునుడికి సంభాషణ ద్వారా మనకి తెలియచేస్తున్నారు. ఇది బ్రహ్మ విద్య అంటే బ్రహ్మ గరిపిన విద్య, బ్రహ్మ గురించిన విద్య. బ్రహ్మ అంటే సృష్టికర్త అండి. అక్షర అంటే నాశనము లేని, పర అంటే ఇహమునకు అతీతముగా ఉండే సృష్టికర్త అయిన బ్రహ్మ అంటే సృష్టికర్త. బ్రహ్మ అంటే సృష్టికర్త. కాబట్టి అక్షర పరబ్రహ్మలో దేవుని యొక్క లక్షణాలను నేను చెప్పడం జరిగిందండి. పుట్టడు, కనిపించడు, మరణించడు, మనం చేసే సర్వచేతలకు సాక్షిగా ఉన్నాడు, ఈ సర్వాన్ని సృష్టించాడు అని అనేక రిఫరెన్సెస్ మనం ఇప్పటికే తెలుసుకున్నామండి. కానీ ఇప్పుడిప్పుడు వీడియోస్ చూస్తున్న వారు అనుకుంటున్నారు, ఇంతకీ ఆ ఒక్క దేవుడు ఎవరని అడుగుతున్న వారు ఉన్నారు. ఈ లక్షణాలు క్రీస్తుకి లేదా కృష్ణుడివి అనుకుంటున్న వాళ్ళు ఉన్నారండి. నేను దానికి క్లారిటీ ఇవ్వదలిచానండి ఈ వీడియోలో. ఆయన పుట్టడు, కనిపించడు, మరణించడు అనేది ఎప్పటికీనండి. ఒక్కసారి కనిపించినా, ఒక్కసారి పుట్టినా, ఒక్కసారి మరణించినా ఇక వాటికి ఈయన అతీతుడు అని చెప్పడానికి లేదండి. అటువంటప్పుడు ఆ లక్షణాలు ఉన్నవాడు కేవలం ఒకే ఒక్కడు. మరి ఎవరా ఒక్కడు అని కూడా అడుగుతున్నారు. చూపించడానికి ఆయనకి రూపం లేదు కదండి, ఆయన కనిపించడు కదా. ఇదే విషయం భగవద్గీత పన్నెండవ అధ్యాయం మూడు నాలుగు శ్లోకాలలో కూడా ఉందండి. ఏత్వక్షరమ నిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియ గ్రామం సర్వత్రా సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూత హితే రతాః. దైవం అనుగ్రహిస్తే ఈ శ్లోకాలు వీటి భావార్థాలు నేను డిస్క్రిప్షన్లో ఉంచుతానండి, ఎందుకంటే సమయాతీతం అయిపోతుంది. కానీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఆ శ్లోకాల నుంచి ఆయన అవ్యక్తుడు, అచింత్యుడు అంటే మన మనసుతో సైతం మన ఊహల్లో కూడా ఆయన ఆకారాన్ని ఊహించలేము, గ్రహించలేము.
అటువంటి వాడు. పైగా అందులోనే చెప్పడం జరిగింది, నిత్యుడు, అచంచలుడు. అంటే ఒకసారి ఇక్కడికి వచ్చేసి మరొకసారి అక్కడ ఉండి అలా చంచలము కాదండి ఆయన. ఆయన నిర్వికారుడు, ఇంకా చలించనివాడు. ఇదండి ఆయన గురించి. కాబట్టి ఇవేవి కూడా యేసుక్రీస్తు వారికి వర్తించవు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పుట్టారు, కనిపించారు, మరణించారు. ఇంకా బైబిల్లో ఏమనుందంటే, నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు అని బైబిల్ చెప్పింది. అంటే ఈ లోకమందు నివాసము చేసిన వాడు నిశ్చయముగా దేవుడు కాదు అనే కదండి అర్థం. అలాగే పుట్టడు, కనిపించడు, మరణించడు, అటువంటి వాడే దేవుడు అని అన్ని శాస్త్రాలు చెప్తున్నప్పుడు పుట్టినవాడు, కనిపించినవాడు, మరణించినవాడు నిస్సంశయంగా దేవుడు కాదు కదండి. ఇది అందరూ గ్రహించాలండి. అలాగే సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూస్తే అక్కడ ఏముందంటే, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. బైబిల్ స్పష్టంగా తెలియచేస్తుందండి, దేవుడు మానవుడు కాడు, నరపుత్రుడు కాడు అని. కాబట్టి మానవుడిగా పుట్టినవాడిని, నరపుత్రుడిగా పుట్టినవాడిని దేవుడు అనడం బైబిల్ విరుద్ధం అవుతుందండి. కాబట్టి ఈ లక్షణాలన్నీ క్రీస్తుకే కదా అని అనుకునేవారు గమనించాలండి. అలాగే మరి భగవద్గీతలో నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది శ్లోకాలను ఉటంకించి అక్కడ దేవుడు అవతరిస్తాను అని చెప్పాడు, కానీ ఈవిడ దేవుడు కాదు అని చెప్తూనే మళ్ళీ అవతరిస్తాను అన్న వాడి గురించి ఆయనే మన పాపాలను క్షమించేస్తాను అంటున్నాడు అని పాపం కన్ఫ్యూజన్కి గురవుతున్న వారు ఉన్నారండి. వారు నా వీడియోలను కనుక జాగ్రత్తగా పరిశీలించి ఉంటే అర్థమయ్యేదండి. నిష్పక్షపాత బుద్ధితో పరిశీలిస్తే అర్థమయ్యేది ఏమి అంటే, ఈ పరిత్రాణాయ సాధూనం అన్నది అవతరింపచేయబడిన, అవతరించిన శ్రీకృష్ణ పరమాత్మదండి ఆ వాక్యం. ఆయన పనే అది. ఏది? ధర్మం నశించినప్పుడల్లా ఆయన అవతరించి ధర్మరక్షణ, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయడం ఆయన పని అండి. అది ఎవరి పని? అవతరింపచేయబడిన శ్రీకృష్ణుడిది. యదా యదా హి ధర్మస్య అయిన పరిత్రాణాయ సాధూనాం అయిన చెప్పింది కృష్ణుడండి.
నన్నే ఆరాధించండి, నేను మీ పాపాల నుంచి విముక్తి చేస్తాను అని చెప్పింది అక్షర పరబ్రహ్మ అండి. అక్షర పరబ్రహ్మ చెప్పవలసిన మాట కూడా కృష్ణుడి నోట ద్వారానే వస్తుంది కాబట్టి కొందరు అపోహ చెందుతున్నారు, ఆ నన్నే నేనే నాకే అన్నవి కృష్ణుడికి వర్తించేవి అని. ఈ విషయంలో చాలా క్లారిటీ ఇస్తూ అనేక వీడియోల్ని నేను ఇంతకుముందే చేస్తున్నానండి, దయచేసి అవి చూడండి. కానీ నేను మీకు కనిపించను, మీరు ఊహలలో సైతం నన్ను, నా ఆకారాన్ని తెలుసుకోలేరు, నా రూపాన్ని గ్రహించలేరు అని చెప్పిన అక్షర పరబ్రహ్మ కాదండి. ఇక్కడ మీరు పూర్తిగా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇద్దరి మాటలు ఉంటాయండి. కాబట్టి గందరగోళానికి గురి అవ్వవద్దు. దేవుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టడు, కనిపించడు, మరణించడు. మన ఊహలకి కూడా ఆయన రూపం అందదు. ఆయన సర్వవ్యాపకుడు, సర్వ సృష్టికర్త, సర్వజ్ఞుడు. ఈ లక్షణాలు ఎవ్వరికీ ఉండవండి. ఈ అన్ని లక్షణాలు ఉన్నవాడే భగవంతుడు. ఆయనవి అచల ఉన్నత గుణాలు. ఆ అచల ఉన్నత గుణాలతో ఆయనను సాక్షాత్కరించుకున్నవాడే తనను ఆధ్యాత్మికంగా ఉన్నతి నొందించుకోగలడు అని అథర్వవేదము పది ఏడు పదిహేడులో మనం చూడొచ్చండి. మళ్ళీ గుర్తు చేస్తున్నానండి, నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు చెప్తున్న రెఫరెన్సెస్కి సంబంధించిన వాక్యాలన్నీను. దయచేసి చూడండి. వీడియో క్రింద ఉన్న మోర్ అనే మూడు చుక్కల్ని మీరు ట్యాప్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా మీ ప్రశ్నలకి సమాధానాలను వీలైనంత వరకు వీడియోస్లో ఇస్తున్నానండి డిస్క్రిప్షన్లో. బట్ అది చూస్తున్నారో లేదో నాకు తెలియట్లేదు, చూడట్లేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఒకే ప్రశ్న వేస్తున్నారని నాకు అర్థమైంది కాబట్టి నేను మళ్ళీ వివరంగా చెప్తున్నానండి. దయచేసి డిస్క్రిప్షన్ చూడండి. అలాగే ఒకవేళ డిస్క్రిప్షన్లో ఇవ్వలేకపోయినా, డిస్క్రిప్షన్ మీరు చూడలేకపోయినా దయచేసి పాత వీడియోలు చూడండి సార్. ఫ్రమ్ the beginning చూస్తే నా తపన ఏంటి అనేది కూడా మీకు అర్థమవుతుందండి. నేను ఎందుకు ఈ పనికి పూనుకున్నాను అన్నది కూడా మీకు అర్థమవుతుంది. నేను పదే పదే ధర్మం గురించి చెప్తున్నాను, కానీ కొందరు పదే పదే దాన్ని మతం దగ్గరికి తీసుకెళ్తున్నారు. మరి మతం ప్రస్తావన లేదా అంటే ఉందండి. ఎందుకంటే ప్రతి మతస్థులకి కూడా ధర్మం ఒకటే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ధర్మాన్ని తెలుసుకోవాలి. ఎవరైనా సరే, ఏ మతాన్ని పాటించేవారైనా సరే, దేవుడు పంపించిన ఒకే ఒక ధర్మం కాబట్టి ఆ ధర్మం అందరికీ కావాలి. కాబట్టి నేను అందరినీ ఉద్దేశించి ఏ మత గ్రంథమైనా ఆ ధర్మం గురించి ఏం చెప్తుందో అనేది తెలియచేస్తున్నానండి. కానీ పాపం తెలియక, అర్థం చేసుకోక కొందరు మతం గురించి మాట్లాడుతున్నారు.
అందుకు నేను మళ్ళీ ఈ వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ఈ విషయం నేను మొదట్లోనే చెప్పి ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేయడం మొదలు పెట్టానండి. అయినప్పటికీ మరికొందరు అడుగుతూ ఉన్నారు కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను. నేను ధర్మం గురించి చెప్తున్నాను తప్ప మతం గురించి కాదు. దయచేసి ఎవరు అపార్థం చేసుకోవద్దు. ఎవరి మతం వారికి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఆ మతం వారిని ఈ మతంలోకో, ఈ మతం వారిని ఇంకో మతంలోకో మారిపోమని ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పలేదండి. అయినప్పటికీ కూడా కొందరు అలా కూడా చెప్తున్నారు, ఇప్పుడు మతం మార్చేస్తుంది అని. కాబట్టి గమనించండి, మీకే అర్థమవుతుంది మనం మాట్లాడేదంతా ధర్మం గురించి. ఇది ఏ మతస్థులకైనా అవసరము. తర్వాత ఇంకొక ప్రశ్న కూడా వచ్చిందండి. అదేంటంటే, మీరు ఎలా చెప్పగలరు ఆ మతము మన మతము ఒకటే చెప్తుందని? బైబిల్ నుంచి ప్రూవ్ చేయండి, ఖురాన్ నుంచి ప్రూవ్ చేయండి అని అడిగి ఉన్నారండి. నేను ప్రూవ్ చేసేది వేదాల నుంచి, భగవద్గీత నుంచి అండి. ఎందుకంటే నేను ఒక హైందవురాలిగా నేను స్టడీ చేసిన దాన్ని బట్టి నా గ్రంథాలే నాకు తెలియచేశాయి, ఇతర గ్రంథాలను కూడా పరమేశ్వరుడే ఇచ్చాడు అని. మరి అందులో అలా ఉంది ఇలా ఉంది అంటే అది అజ్ఞానంతో ఉన్న విషయాలండి. కాబట్టి మనం జ్ఞానులమైతే, విద్వాంసులమైతే ధర్మాన్ని వేరుపరిచి చూపించాలండి. ఒకవేళ ఏదైనా అధర్మమైన విషయాలు, అశ్లీలమైన విషయాలు మీకు కనిపిస్తే అవి ఎందుకు కనిపించాయి అనేది మీరు చెప్పాలండి. అది అంతేగాని అవి ఉన్నాయి కాబట్టి దాన్ని కొట్టి పడేయాలి, అది తీసి పడేయాలి, వాటిని అసలు పట్టించుకోకూడదు అంటే మరి వారేమైపోతారండి? వాటిని ఫాలో అవుతున్న వారు ఏమైపోతారు? కాబట్టి మనం ఒకటి కాదంటున్నాము అంటే దాన్ని ఫాలో అవుతున్న వారి విషయాలు కూడా మనం గ్రహించాలండి, గమనించాలి. ఇప్పటికిప్పుడు అన్ని మతాలు ఏకమైపోమంటే అయిపోవండి. కానీ ఏ మతంలోనైనా ఉన్న ధర్మాన్ని ప్రాతిపదికగా తీసుకుని మీరందరినీ ఒకటి చెయ్యండి అని స్వయంగా మన యజుర్వేదమే చెప్పిందండి. మరి దానికి మీరేమంటారో నాకు అర్థం కావట్లేదు. యజుర్వేదము ఇరవై మూడవ అధ్యాయము ముప్పై మూడవ మంత్రంలో గాయత్రి మున్నగు ఛందస్సులను చూపించి ఆ పరంగా, అంటే గాయత్రి అనేది ఏంటండి? సర్వేశ్వరుని తెలియజేస్తున్న మంత్రం. అంత గొప్పగా తెలియజేస్తున్న మంత్రం మరేది లేదు కాబట్టే దానిని గాయత్రి మహామంత్రము అన్నారండి. గాయత్రి అనేది ఒక ఛందస్సు. గాయ అంటే గొంతు, అత్రి అంటే స్తుతించడం కాబట్టి గొంతుతో ఆయన్ని స్తుతించడము, అది గొప్పగా చేసిన మంత్రం కాబట్టి దాన్ని గాయత్రి మహామంత్రం అన్నారండి. ఆ గాయత్రి మహామంత్రాన్ని చూపించి భిన్నాభిప్రాయాలతో ఉన్న వారిని, ముక్కలు చెక్కలైపోయి మాది వేరు వారిది వేరు అనుకుంటున్న వారిని ఒకే ధర్మ ప్రాతిపదిక మీదకి, ఒకే అభిప్రాయం మీదకి తీసుకురమ్మని, అలా తీసుకొచ్చే వారిని జగత్ కళ్యాణకారకులు అని యజుర్వేదం శ్లాఘించిందండి. కాబట్టి మన విద్యుక్త ధర్మం ఏంటంటే మన వేదాలని బేస్ చేసుకుని, మన భగవద్గీతని బేస్ చేసుకుని, మీ దగ్గర ఉన్నది కూడా ఇదే ధర్మము, మనమందరము సహోదరులము, మీరు కూడా ఈ ధర్మాన్ని పాటించండి అని ఇతరులకి తెలియచెప్పాల్సిన బాధ్యత పెద్దన్నలుగా మనకే ఉందండి. ఇందులో మీరు బాధపడిపోతున్నది ఎందుకో ఏమిటో నాకేం అర్థం కావట్లేదండి. రూల్ అన్నది ప్రతి ఒక్కరికి తెలియాలి కదండి. అందుకోసం రూల్స్ చెప్తుంటే మీరు వారి గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, వారికి అవకాశం ఇస్తున్నారు, అంటే మన వారిని వారి మతంలోకి పంపించేయడానికి మీరు కృషి చేస్తున్నారు అంటూ లేనిపోని మాటలు మాట్లాడుతున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఖురాన్లో ఉన్నదానికి అన్వయిస్తూ మీరు ఇక్కడున్న శ్లోకాలు మంత్రాలు చెప్తున్నారు అని అంటున్నారు. నిజానికి నేను ధర్మాన్ని ప్రాతిపదికగా తీసుకుని చెప్తున్నానండి. మీ నోటితో మీరే ఒప్పుకున్నట్లయింది అదే విషయం ఇస్లాంలో కూడా ఉంది అని. ఇది నా నోటితో నేను చెప్పలేదండి. నేను మొదట్లో సమాంతర విషయాలు ప్రతి గ్రంథం నుంచి తీసుకుని ప్రతి వారు తెలుసుకోవాలి కాబట్టి చెప్పడం జరిగింది. మీరేమంటున్నారంటే అక్కడ సపోర్టింగ్గా ఉన్న అక్కడ విషయాలకి సపోర్టింగ్గా ఉన్న విషయాలు ఇక్కడ తీసుకుని చెప్తున్నారు అని. మీకు ఇలా అనిపించిందంటే మీరే ఒప్పుకున్నట్టండి మీ నోటితో. ధర్మం ఎక్కడైనా ఒకటే ఉంటుందండి. ఎందుకంటే అది ఇచ్చినవాడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడే అందరికీ దేవుడు కాబట్టి ఆయన ధర్మం ఏ గ్రంథంలో చూసినా ఒక్కలాగే ఉంటుందండి. నేను కూడా చెప్పాలనుకుంటున్నది ఇదే, ఒకే ధర్మం మనందరిది, మనందరం ఆరాధించవలసింది ఒకే దేవుడిని. ఆయన పేరు మీ భాషలో ఒకలా ఉంటే వారి భాషలో ఒకలా ఉంటుందండి. భాషే మార్పు. ఈ విషయం కూడా నేను చాలా క్లియర్గా అర్థమయ్యేలా వీడియోలు చేశాను. ఆ వీడియోలు మీరు చూశారు. అయినప్పటికీ భాషలు వేరైనా దేవుడు ఒక్కడే అన్న వీడియోలో స్పష్టాతి స్పష్టంగా నేను చెప్పానండి. ఎవరి భాషలో ఎలా పిలిచినా అందరినీ పుట్టించిన వాడు ఒక్కడే. ఆయన ఏ భాషలో ఏ పేరుతో అయినా పిలుచుకోవచ్చు, కానీ భాషకో దేవుడు లేడు. మానవులందరికీ ఉన్నది ఒకే దేవుడు. ఆ ఒకే దేవుడు ఎవరో గుర్తించి ఆయన ఆజ్ఞను పాటించినప్పుడు, అంతకుముందు ఆ దేవుణ్ణి గుర్తించక ఆయన ఆజ్ఞకు విరుద్ధంగా చేసిన, అంటే అజ్ఞానంతో చేసిన పాపాలను ఎప్పుడైతే ఆ దేవుడు ఎవరో గుర్తించి, అంటే గీత పది మూడులో చెప్పినట్లుగా ఆయన అజన్ముడు, అనాది, సర్వ లోకాల నియామకుడు అని ఎవరైతే తెలుసుకుంటారో, ఆ తెలుసుకోక ముందు దేవుని పట్ల అవగాహన లేక ఎవరినైనా దేవుడే అనుకుని అనేక మంది దేవుళ్ళని ఏర్పరచుకుని వారందరినీ పూజిస్తూ పాపం చేశారు కాబట్టి, అది తెలియక చేసిన పాపం కాబట్టి, అజ్ఞానంతో చేసిన పాపం కాబట్టి, ఎప్పుడైతే భగవంతుని గుర్తించి ఆయనకి దాసోహం అంటారో, ఆయన ఆజ్ఞాపాలన చేస్తారో అప్పుడు ఆ పాపాలన్నీ నేను తీసేస్తాను అని ఆయన చెప్పిన అనేక రెఫరెన్సెస్ని మీ ముందుంచడం జరిగిందండి. వేదాల నుంచైనా గీత నుంచైనా. ఆయన తీసేస్తానన్నప్పుడు అది తప్పు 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 అని మీరెందుకు ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదండి. ఒకవేళ తెలియక మీరు తప్పు చేస్తుంటే, అదే కదండి ప్రతి శ్లోకము చెప్పింది. ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి, ఇప్పుడు దేవుడి వైపు వచ్చారు కాబట్టి, దేవుణ్ణి గుర్తించారు కాబట్టి నీ పాపాలు తీసేస్తాను అని అన్నాడండి. ఎవరికైనా కానీ ఏంటండి ఇందులో ఇబ్బంది? తర్వాత నేను ఎలాగూ చెప్పదలుచుకున్నాను కాబట్టి అండి, ఇప్పటి వరకు నా ప్రయత్నాన్ని సమర్థిస్తూ, వీడియోల్ని జాగ్రత్తగా చూస్తూ, అర్థం చేసుకుంటూ నన్ను ప్రోత్సహిస్తున్న వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే ఇటువంటి వారు అనేక మంది ఉన్నారు, కానీ వారికి నేను ఈ వీడియో ముఖతః మాత్రమే ధన్యవాదాలు అర్పించగలుగుతున్నానండి. అలాగే తమ ప్రశ్నల ద్వారా మరింత లోతుగా నా చేత వీడియోల్ని చెప్పిస్తున్నందుకు గాను ఈవెన్ యాడ్వర్స్ కామెంట్స్ చేసినప్పటికీ వారికి కూడా నా ధన్యవాదాలండి. దయచేసి ఏ విధమైన విద్వేషాలకి లోను కాకుండా ఒక అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకుని దాని ప్రకారం ఆ కోణంలోనే చూడడం కాకుండా నా మొదటి వీడియోలోనే నేను చెప్పినట్లుగా ధర్మకోణంతో ఈ వీడియోలను పరిశీలించండి. ధర్మానికి విరుద్ధంగా కానీ శాస్త్రవాక్యానికి విరుద్ధంగా కానీ ఏదైనా చెప్పడం జరిగితే మీరు తప్పకుండా సవరించండి. అది తప్పు అని నాకు సరైన పద్ధతిలో తెలియచేస్తే దిద్దుకోవడానికి సిద్ధమండి. కానీ నేను ప్రతిదీ కూడా మీకు వాక్యాలని స్క్రీన్ షాట్ పెట్టి మరీ చెప్తున్నాను కాబట్టి అందులో ఏమైనా దోషాలు ఉంటే అది నా తప్పు కాదని గ్రహించవలసిందిగా కోరుతున్నానండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలను మరో వీడియోలో తెలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.